హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, లెంత్ వీడియోలు అయితే పోస్ట్ చేయక దగ్గర దగ్గరగా వారం రోజులు అయిందండి. ఇంక ఈ రోజు నుంచి అయితే మళ్ళీ వీడియోలు అయితే స్టార్ట్ చేశాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, కట్ వర్క్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తానండి మీకు. ఈ వర్క్ అయితే నేను వేసిందే ఫ్రెండ్స్. వర్క్ అయితే ఎలా ఉందండి? ఫినిషింగ్ నీట్ గా వచ్చిందా? ఇదైతే హ్యాండ్స్, నెక్ అయితే నా దగ్గర ఉన్న క్లాత్ లో అడ్జస్ట్ చేసి వేసానండి. ఎలా కటింగ్ చేసుకోవాలి, కొలతలు ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్.
ఒరిజినల్ క్లాత్ అయితే పక్కన పెడుతున్నానండి. ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుందాము. ఫస్ట్ బ్లౌజ్ పొడుగు చూసుకోవాలండి. బ్లౌజ్ పొడుగు వచ్చి పదమూడు ఇంచులు ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది పొడుగు పెడుతున్నానండి బ్లౌజ్ పొడుగు. అప్పటికి పదమూడున్నర ఇంచులు, ఆ కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, మొత్తం పద్నాలుగు ఇంచులు అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పద్నాలుగు ఇంచులకైతే మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత నడుము లూజ్ చూసుకోవాలండి. ఈ నడుము లూజు సింపుల్ గా ఇలా కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా కూడా సింపుల్ గా ఖర్చులతో సహా పెట్టేసి నడుము దగ్గర వేసే డాట్ల కోసం ఒక one inch one and half inch ఎక్కువ తీసుకున్నాం కదండి, కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ తోటే నడుము లూజ్ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత చంక పొడుగు ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచు స్కేల్ తెస్తానండి. స్కేల్తో స్ట్రైట్ గా మార్కేసి చూపిస్తాను. ఒక పావించు కుట్టుకు వదిలేసుకొని ఇక్కడి నుంచి చంక పొడుగు పెట్టేద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కుట్టు కోసం ఒక పావించు ఎక్కువ, స్ట్రైట్ గా ఒక లైను. మీరు స్కేల్ సహాయంతో నీట్గా లైన్ వేసుకోవచ్చండి. నేనైతే నార్మల్ గానే లైన్లు అనేవి వేస్తాను కాబట్టి నాకు అలాగే అలవాటు అండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, నెక్ వచ్చి రెండున్నర, షోల్డర్ వచ్చి మూడు ఇంచులు. ఓకేనా? ఈ మూడు ఇంచుల దగ్గర ఒక లైన్ వేసుకోండి. ఇప్పుడు నెక్ డీప్ అండి. ఇప్పుడు నేను బ్లౌజ్ పొడుగు హాఫ్ ఇంచ్ పెట్టాను కాబట్టి నెక్ డీప్ కూడా హాఫ్ ఇంచ్ అనేది పెడుతున్నాను. నెక్ డీప్ కూడా పెట్టమని చెప్పారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్ డీప్. ఈ చంక ఫస్ట్ చంక వైపు స్క్వేర్ గా ఒక లైన్ వేసుకుందామండి.
ఇలా స్క్వేర్గా ఒక లైన్ వేసుకున్న తర్వాత ఒకటి పావు ఇంచులు చంక రౌండ్ కోసం తీసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా ఇలా చంక రౌండ్ అయితే తీసేసుకోండి. అలాగే నెక్ వైపు కూడా రెండున్నర ఇంచులు ఒక లైన్ వేసుకోండి. ఇటు కూడా స్క్వేర్ షేప్ తీసేసుకోండి. ఇప్పుడు ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నేనైతే నెక్ అయితే ఏం కట్ చేయనండి, మిగిలిందంతా కట్ చేస్తాను. ఒకసారి చంక సరిపోతుందా లేదా అనేది చూసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా సరిపోయిందండి. కాకపోతే కరెక్ట్గా అక్కడికక్కడికి ఉంది. నేనైతే ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచుతున్నానండి. నీట్గా నెక్ అయితే కట్ చేయట్లేదు, వర్క్ బ్లౌజ్ కదా, కుట్టేటప్పుడు చూపిస్తానండి ఎలా కుట్టుకోవాలనేది. ఇంకా మిగిలిన పార్ట్ మొత్తం నీట్గా ఇలా కట్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, వెనక పార్ట్ అయితే కట్ చేశాను, నెక్ మాత్రం తీయలేదు. హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, అలాగే హ్యాండ్స్కి వచ్చేసి మోనాలిసా బీడ్స్ అయితే వేయాలండి. అందుకోసం నేనైతే తొమ్మిది తొమ్మిది ఇంచులు హ్యాండ్ మాత్రమే తీసుకుంటున్నాను. కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను. మొత్తం తొమ్మిదిన్నర అయితే హ్యాండ్ తీసుకుంటున్నానండి. ఇదే తొమ్మిదిన్నర ఇంచులు ఈ చివరికి కూడా పెట్టేస్తున్నాను. చంక హ్యాండ్ డౌన్ వచ్చి మూడు ఇంచులకి మార్క్ చేశానండి. నీట్గా ఇలా హ్యాండ్ షేప్ అయితే తీసుకోండి. హ్యాండ్ హైట్ మీద కొంచెం టక్స్ ఇచ్చేసుకొని కట్టు కట్టు పెట్టేసుకొని ఒక్కసారే లోతు హ్యాండ్ లోతు కూడా తీస్తున్నానండి. ఈ హ్యాండ్ లోతు ఈ టక్స్ కి ఒక్క హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ పెట్టుకొని ఇక్కడి నుంచి అయితే హ్యాండ్ లోతు అయితే ఒక హాఫ్ ఇంచు తీస్తున్నానండి. ఈ చివరికి మాత్రం తీయట్లేదు, కొంచెం కుట్ల వారికి ఉంచేసి ముందుకు మాత్రమే హ్యాండ్ క్రాస్ అనేది తీసాను. నీట్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోయిద్ది. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను వెనక భాగాన్ని తీసుకొని ఈ చంక రౌండ్ అనేది ఈ ఓపెన్స్ వైపు వేసాను చూడండి. ఇట్లా వేయడం వల్ల క్రాస్ అనేది పర్ఫెక్ట్ గా చాలా బాగా వస్తుందండి ముందు భాగాలకి క్రాస్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత రెండు పావించుల వరకు ఇలా మలిచానండి క్లాత్. రెండు పావించుల వరకు మలిచేసి నీట్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా లైన్ అనేది వేసుకుందాం.
అవుతావా?
ఇదిగోండి ఫ్రెండ్స్, షోల్డర్ దగ్గర నుంచి నీట్గా వేసేసానండి. ఇటువైపు స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుందాం. లైన్గా ఒక లైన్ స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఈ బ్యాక్ పార్ట్ అనేది పక్కకు పెట్టేద్దామండి. ఈ ఈ చంక వైపు రౌండ్ని నీట్గా ఇలా గీతలు కలిపేసుకొని ఒక్క పావించ్ అనేది చంక లోతు తీసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఒక పావించ్ అనేది చంక లోతు తీసుకుందామండి. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక నేను ఐదున్నర ఇంచుల వరకు ముందు మార్క్ చేస్తున్నానండి. ఐదున్నర ఇంచుల వరకు మార్క్ చేసేసి సేమ్ వెనక నెక్ ఎలాగైతే రెండున్నర ఇంచులు తీసుకున్నామో ఫ్రంట్ నెక్ కోసం కూడా అలాగే రెండున్నర ఇంచులు తీసుకున్నానండి. తీసుకొని స్కేల్తో ఇక్కడ కూడా స్క్వేర్గా ఒక లైన్ అయితే వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్రంట్ నెక్ రౌండ్ కోసం ఇలా ఒక్క హాఫ్ ఇంచు, పావు ఇంచు అయినా సరే హాఫ్ ఇంచు అయినా సరే చూసుకొని ఇలా రౌండ్ అయితే తీసుకోవాల్సి ఉండిద్దండి. ఏం చేస్తున్నా, రౌండ్ అయితే తీసుకోవాల్సి ఉండిద్దండి. ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత ఇదిగోండి కొలత బ్లౌజ్ తీసుకొని ఒక్క షోల్డర్ మీద ఒక పావించు కుట్టు కోసం వదిలిపెట్టేసి నీట్గా ఏడు నుంచి అయితే నెక్ అయితే చెక్ చేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే టేప్ తీసుకొని ఒకటిన్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఆ తర్వాత ఉక్సులు ఉక్సులు పట్టి షేప్ బెల్ట్ పై కుట్టు వరకు ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. వెనక పార్ట్ హాఫ్ ఇంచ్ పెంచాం కదా, ఫ్రంట్ కూడా హాఫ్ ఇంచ్ వరకు పెంచేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయిందండి. నీట్గా కట్ చేసేసుకుందాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు నడుము బెల్టులు తీసుకుందాము. అదే విధంగా షేప్ పట్టీలు కూడా తీసేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ షేప్ పట్టీలు కట్ చేసుకోవడం కోసం ఉక్సులు పట్టీ వైపు నుంచి ఇలా షేప్ బెల్ట్ ఎంత ఖర్చులతో సహా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత ఉక్సులు పట్టీ వైపు shape belt height half inch extra, అలాగే నడుము వైపు కూడా కరెక్ట్గా ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని నీట్గా ఈ రెండు మార్కుల్ని కలుపుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, షేప్ బెల్ట్లు కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందామండి.
చూసావా?
ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేసుకుందామండి. ఈ విధంగా నీట్గా మెయిన్ క్లాత్ వేసేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ తీసుకుందామండి. ఇప్పుడు ఎక్కడ క్రాస్ వెళ్ళిద్దో చూసుకోవాలండి ఫస్ట్.
ఇప్పుడు షేప్ పట్టీలండి. ఫ్రెండ్స్, కటింగ్ అయితే అయిపోయిందండి. కట్ వర్క్ బ్లౌజు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందామండి. బాయ్.